సీజ్ the ship అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓవైపు ఇంటర్నేషనల్ షిప్లు సీజ్ చేస్తుంటే లోకల్ నాయకులు తమ పరిధిలో ఉన్న రేషన్ మాఫియాని అరికట్టడంలో విఫలమవుతున్నారని స్థానికులు అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిరుపేదలకు పంపిణీ చేస్తున్న ఉచిత రేషన్ బియ్యాన్ని తమకు ఇవ్వకుండా తూకంలో చేతివాటం చూపిస్తున్నారని కాకినాడ రూరల్ మండలం సర్పవరం గాంధీనగర్ లో బాధితులు ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న తహసీల్దార్ కుమారి ఎంఎస్ఓ ఆర్ఐలతో కలిసి ఎండియు వాహనం వద్ద ప్రజా పంపిణీ వ్యవస్థ ఉచిత బియ్యంపై స్థానికులను ఆపరేటర్ వను మురళిని అడిగి తెలుసుకున్నారు. కార్డుదారులు ప్రతి ఒక్కరికి ఉచిత బియ్యాన్ని పంపిణీ చేయాలన్నారు. రెగ్యులర్ కార్డుదారులకు పంపిణీ అనంతరం పోర్టబిలిటీ కార్డుదారులకు రేషన్ ఇవ్వడం జరుగుతోందని ఆపరేటర్ చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
బాబు కూడా బతిమలేనండి.
మాతో చెప్పుకుందండి, నేను నడలేని వ్యక్తిని, నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి నేను వెంటనే అప్లోడ్ చేయడం జరిగిందండి ఈ వీడియోలన్నీ తీసి.
తర్వాత ఇదిగోండి, ఈ కార్డు నేను ఎంటర్ చేశాను. కార్డు పోర్టబుల్ ఈరోజు ఒకటో తారీఖు. పోర్టబుల్ ఎలా ఇస్తాం మనం? పట్టుకోండి పట్టుకోండి.
మాకు ఆ సమస్యలు తెలియదు.
పని లేదని మీ ఎదురుకుంటా చెప్తా లేదండి. ఎలాంటి దారి తన్ని లేదనుకున్నారా? తిడతాం పని ఏంటి?
కరెక్ట్గా ఎలా వచ్చేది?
వచ్చింది బియ్యం ఎందుకేమని అంటున్నాడు అనేసి అన్నాడు అనేసి కూడా పొద్దున్న ఆయన దగ్గర నేను నుంచుంటే అండి ఇస్తాను ఇచ్చుకునండి చూసి కార్డు నీది ఇక్కడ ఇవ్వను, నువ్వు మాధవపట్నం వెళ్ళి తెచ్చుకో అన్నాడండి. ఇదేంటి నేను ఐదు కేజీల కోసం నేను అక్కడ దాకా వెళ్ళనండి, ఏడ్చేసాను కూడానండి. ఏడ్చినా ఇక్కడ ఇవ్వను, వాళ్ళకి అందరికి ఇవ్వలేదు, నీకు ఇస్తే నీ గొడవ పెట్టేస్తారు ఇవ్వను అనేసి అన్నాడండి. ఇంకేడితే రాబోయేటికి వీళ్ళందరూ అక్కడ నుంచుంటే చెప్తే ఇలాగని మేము ఫోన్ చేస్తా ఉండమ్మ కంగారు పడిపో
ఉంటాను. నాలుగు ఐదు కేజీలు అండి, నాలుగు కేజీలు ఇస్తున్నాడండి. అంతా వెళ్ళిపోవాలా, నేను నిలబడినా నిలబడకపోనాను. వారు
ఆధారపడి ఉంటారండి. వాళ్ళ బతుకులు అయ్యాయండి, ఇంకా ఎక్కడికి వెళ్ళలేరండి. అటు కొడుకులు చూడలేరండి, ఇటు కూతుళ్ళు చూడలేని పరిస్థితులు అండి. వాళ్ళు వాళ్ళు మీరు పట్టించుకోకపోతే, ఈ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఇంకెలాగండి. ఈయన గతంలో వైసీపీ నాయకుల దగ్గర పనిచేశాడండి ఈయన, ఈ మురళయ్యన్న ఆయన. ఈయన తప్పించి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే మాకు ఎంతో ఆనందం.
ఈరోజు సర్పవరం గ్రామంలో రేషన్ బియ్యం డిస్ట్రిబ్యూషన్లో ఎండిఓ ఆపరేటర్స్తో ఏదో ఇబ్బంది వచ్చిందన్న విషయం నా నోటీస్కి రావడంతో ఎంఎస్ఓ గారు ఆర్ఐ గారితో
ఈ మంత్ ఇది కాదు కదా మేడం, ఎవ్రీ మంత్ ఆ కార్డ్స్ ఇక్కడ నుంచి వస్తుంటాయి. మరి దాన్ని రెక్టిఫై చేసుకొని నెక్స్ట్ మంత్కి ఎక్కువ స్టాక్ తెచ్చుకోవాలి కదా మేడం.
ఎక్కువ స్టాక్ తెచ్చుకోవడం అంటే ఇస్తున్నాము, కాకపోతే ఒక్కొక్క ఏరియాలో ఇలాగ ఎక్కువ రావడం వల్ల వేరే కార్డులు మిగిలిపోతున్నాయని చెప్తున్నారు. ఏదైనప్పటికీ రేషన్ ఇవ్వడం జరిగింది కనుక ఆ షాపుల నుంచి అడ్జస్ట్మెంట్ చేసి అందరికీ కూడా సక్రమంగా అవ్వడానికి చర్యలు తీసుకుంటాం.
పెద్ద వయసు వాళ్ళు కూడా.
ముసలి వాళ్ళు ఉన్నారు మేడం.
లేదు లేదు, అటువంటిది మేము టాలరేట్ చేయము.
వాళ్ళని గంట గంటన్నర నిలబెట్టేసి చివరికి ఒక ఇరవై మంది ముప్పై మంది లైన్ వచ్చిన తర్వాత చివరి ఆ మాట చెప్పారు, మేము గంట గంటన్నర నిలబడ్డాం పెద్ద వయసు వాళ్ళు అనేది ఇక్కడ అభియోగం మేడం.
అవును అవును నో నో అదైతే టాలరేట్ చేసే ఇష్యూ అయితే కాదు. వాళ్ళు ఇప్పుడు మనకి జనరల్గా ఏంటంటే ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇవ్వాలనేది ఇది. కార్డుదారులే ఒక ఏరియాకి వచ్చి ఇమ్మన్నప్పుడు ఇతను అక్కడికి వెళ్ళి మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. నేను చెప్పడం జరిగింది, వాళ్ళకి ఆ విధంగా కూడా ఇవ్వడానికి చర్యలు తీసుకుంటాం.
ఇంకో ప్రధాన విషయం madam, two days three days తర్వాత మీకు కందిపప్పు పంచదార ఏమి ఎక్కడ ఇవ్వట్లేదు మేడం, ఓన్లీ రైసే ఇస్తున్నారు. అవును మేడం, అది ఎంత ఎన్ని కార్డులు ఉన్నాయి దాని ప్రకారమే వస్తాయా లేదా లిమిటెడ్గా వస్తాయా?
అంటే ఒకటండి, ఎంఎల్ఎస్ పాయింట్లో కూడా స్టాకుని బట్టి కూడా మనకి ఆ వేరియేషన్ వస్తుంది. అందువల్ల ఫస్ట్ కమ్ ఫస్ట్ అని ఏదో ముందు కట్టిన వాళ్ళకి మాత్రం ఇస్తున్నారు.
అలా మేడం, మిగతా వాళ్ళకి.
అంటే లేదు సార్, స్టాక్ కూడా అక్కడ మాకు గోడౌన్లో అవైలబిలిటీని బట్టి చేసి తీసుకోవడం జరుగుతుంది.